Hello అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటబ్బా వీడియో ఆన్ చేయగానే పగిలిపోయిన టీవీ చూపిస్తుంది అనుకుంటున్నారా? దానికి చాలా పెద్ద స్టోరీనే ఉంది, ఎప్పుడైనా నేను మీకు చెప్తాను. సో యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే జూన్ ఫోర్త్ వ్లాగ్ అనమాట ఇది. సో జూన్ ఫోర్త్ తెలిసిందే కదా, election results, A P election results. Morning లేవగానే అవే పెట్టుకొని చూస్తున్నాం మేమైతే. అదే రోజు ఈవినింగ్ షిరిడి అయితే బయలుదేరామన్నమాట మేము. సో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. అంటే జూన్ ఫిఫ్త్ మా మ్యారేజ్ యానివర్సరీ. ఇంకా ఎందుకో చాలా డేస్ నుంచి కూడా వెళ్ళాలి అనుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ అయితే మా హస్బెండ్ వెళ్తూ ఉంటారనమాట షిరిడి కంపల్సరీగా. సో ఫ్యామిలీతో వెళ్ళాలి అని అనుకుంటూ ఉండేవాడు, బట్ ఎప్పుడు కుదరలేదు. ఎందుకంటే పిల్లలు కదా, చిన్నపిల్లలు. సో వాళ్ళతో సరిగ్గా ఉండరు, వాళ్ళు ఫుడ్ అదంతా తీసుకోరు అన్నట్లు మేము ఎప్పుడు స్కిప్ చేసేవాళ్ళము. సో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకున్నాము, బయలుదేరామన్నమాట. ఆ రోజుకి టెంపుల్స్కి వెళ్తున్నామంటే ఇంట్లో మంచిగా పూజ చేసుకొని వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు మార్నింగ్ లేవగానే నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజకు అవసరమయ్యేవి ప్రతిదీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
దేవుడి
ఫొటోస్ అయితే ఫస్ట్ నేను పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ పెట్టేసి ఉంటాం కదా, వాటినన్నింటిని కూడా ఒక పొడి క్లాత్ తీసుకొని ఫస్ట్ అవైతే నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకొక క్లాత్తో మంచిగా వాటర్లో తడిపి మొత్తము ఇంకోసారి క్లీన్ చేస్తున్నాను. సో నీట్గా ఉంటాయి కదా ఫొటోస్ అన్నీ, దుమ్ము పట్టకుండా అన్నట్లు. నేను ఇలా ఫొటోస్ క్లీన్ చేసుకోవడం ఇదంతా కూడా ఎప్పుడైతే నాకు చేయాలనిపిస్తుందో అప్పుడు చేసేసుకుంటాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా, అంటే కొందరు అమావాస్య అయిపోయిన తర్వాత, కొందరు పీరియడ్ అయిపోయిన తర్వాత, ఇలా ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క విధంగా ఉంటుంది. నేనైతే పర్టికులర్గా ఈ డేస్ చేయాలా ఇలా చేయాలని ఏమనుకోను. సో నాకు ఎప్పుడు చేయాలి అనిపిస్తే, నా మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటే అప్పుడు చేసేసుకుంటాను అనమాట పూజ అయినా కూడా. అందరూ కూడా మనసు బాగోలేకపోతే దేవుడిని ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు, బట్ నేను అలా కాదనమాట. నాకు ఏదైనా ఇబ్బందిగా కష్టంగా అనిపించినప్పుడు నాకు అస్సలు దేని మీద ఇంట్రెస్ట్ రాదు. నేను ఎప్పుడైతే హ్యాపీగా ప్రశాంతంగా ఉంటానో నేను అప్పుడే చేసుకోగలుగుతాను, అది ఏ వర్క్ అయినా కూడా. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు పూజ చేయలేదు, ఎప్పుడు నాన్నే చేసేవాడు అనమాట మా ఇంట్లో పూజలన్నీ కూడా. సో మా నాన్న కూడా ఎవ్రీడే చేసుకుంటారు. సో ఫస్ట్ టైం మా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అత్తయ్య అయితే పూజ చేయడానికి ఇవన్నీ క్లీన్ చేయమన్నారు. సో నాకైతే అస్సలు రాలేదనమాట. అంటే జస్ట్ ఫొటోస్ అయితే క్లీన్ చేసినా కానీ ఆ బొట్టు ఉంది చూసారా, కుంకుమ డైరెక్ట్గా తీసుకుపోయి పెడుతున్నాను ఫొటోస్కి. అదైతే కుంకుమ అస్సలు అతుక్కోవడం లేదు, నాకైతే ఏం అర్థం అవ్వలేదు. అప్పుడు మా అక్క నా దగ్గరే ఉండిందనమాట. అప్పుడు తను చెప్పింది, ఫొటోస్కి బొట్లు పెట్టాలంటే ఇలా పసుపు కానీ గంధం కానీ ఇట్లా పెట్టిన తర్వాత కుంకుమ పెట్టాలి, అప్పుడే అతుక్కుంటుంది కుంకుమ నీట్గా అని అయితే చెప్పింది. సో ఎప్పుడు ఫొటోస్ క్లీన్ చేసినా నాకైతే ఆ ఇన్సిడెంట్ అయితే బాగా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అసలు మర్చిపోలేను ఆ ఇన్సిడెంట్ అయితే నాకు. ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు కూడా ఏమైనా పెళ్ళైన కొత్తలో జరిగి ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి.
ప్రజెంట్ మేమున్న ఇంట్లో అయితే పూజ గది లేదు. మేమైతే ఒక టేబుల్ అరేంజ్ చేసుకున్నాను అనమాట పూజ కోసం అన్నట్లు. ఆ టేబుల్ మీదే ఫొటోస్ అన్నీ కూడా పెట్టేస్తాను నేను. చాలా సింపుల్గా హడావిడి హంగామా లేకుండా నాకు వచ్చిన విధంగా చేసేసుకుంటాను పూజ అయితే. పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత సో ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రవ్వ పాయసం అంటారు కదా, అంటే సన్న రవ్వ ఉంటుంది కదా ఉప్మా రవ్వ, దానితో నేను పాయసం లాగా అంటే కేసరి టైప్లో చేస్తున్నాను చూడండి. రవ్వతో ఏ ఐటెం చేసుకున్నా అంటే ఉప్మా కానివ్వండి, ఇలా పాయసం కానీ ఏమన్నా చేసుకున్నా నెయ్యి యూజ్ చేయండి. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఆయిల్తో వేయించుకొని ఇలా చేసేదానికంటే కూడా నెయ్యి వేసుకొని చేసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, బాగా తినాలనిపిస్తుంది కూడా మనకి. ఉప్మాలో కూడా నెయ్యి యూజ్ చేయండి. ఉప్మా అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా కూడా ట్రై చేయండి. ప్రసాదం చేసిన వెంటనే ఇంకా కొంచెం చిన్న కప్పులోకి దేవుడికి అయితే తీసి దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను.
మా పిల్లలకైతే పూజ అయిపోతానే ప్రసాదం అయితే పెట్టేశాను, తింటున్నారు వాళ్ళు. వాళ్ళు ఇష్టంగా తినేది ఏంటంటే స్వీట్ ఐటమ్స్. ఇంట్లో ఏం ప్రిపేర్ చేసినా చాలా ఇష్టంగా తింటారు. అదే బయట స్వీట్ అయితే అస్సలు తినలేరు. ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా స్వీట్ అయితే పెట్టాను. పిల్లలతో జర్నీ అంటే మామూలుగా ఉండదు కదా. వెళ్ళేది టూ డేస్కి అయినా లగేజ్ మాత్రం చాలా ఎక్కువనే ఉండింది. ఒక బ్యాగ్, ఇంకా ఒకటి కాలేజ్ బ్యాగ్, ఇలా టూ బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళాం. టోటల్గా టూ కాదు త్రీ, ఇంకా లంచ్ బాక్సెస్ కూడా పెట్టాను అనమాట ఆ రోజు నైట్ కోసం అన్నట్లు. ఎక్కడికైనా వెళ్ళాలంటే మెయిన్గా మేము భయపడేది మా యశ్ గురించి. ఫుల్గా సతాయిస్తాడండి, ఒక్క చోట ఉండడు, ఒక్క చోట కుదురుగా ఉండడు, ప్రతిదీ కనిపించిన ప్రతిదీ కావాలంటాడు. ఫుల్ టార్చర్ అనమాట వాడితో ఉన్నామంటే.
Hi friends, welcome to back my channel. ఇప్పుడు మేము ట్రైన్ బస్ లో ఉన్నాము. Bye friends. ఇషియోల్ ఇష్కివార్ ఇషియోల్.
ఇంకా ఈవినింగ్ సిక్స్కి అయితే బస్సు ఉండింది. ఫైవ్ థర్టీకి అంతా ఇంట్లో నుంచి బయలుదేరామన్నమాట. సో హ్యాపీగా మా జర్నీ అయితే ఆ రోజు నైట్ సాఫీగా సాగింది, ఏ ఇబ్బంది లేకుండా. ఇంట్లో బ్రెడ్ జామ్ ఉండింది, సో దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్లు బ్రెడ్ కూడా తీసుకెళ్ళాను, బస్సులో తినడానికి ఉంటుంది కదా అన్నట్లు. స్నాక్స్ కూడా తీసుకెళ్ళానండి, ఎందుకంటే ఇంకా వాళ్ళు అడుగుతూనే ఉంటారు కదా పిల్లలు ఖాళీగా ఉన్నారంటే. అందులోనూ బస్సు ఎక్కడ పడితే అక్కడ ఆపరు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఊరికే మమ్మల్ని సతాయిస్తారు కదా అన్నట్లు స్నాక్స్ కూడా చాలానే పట్టుకెళ్ళాను నేను. బ్రెడ్ జామ్ తిని పిల్లలు ఒక స్నాప్ అయితే వేసేసారు, మంచిగా పడుకుండిపోయారు ఇద్దరు కూడా, ఏం సతాయించలేదు. అనుకోకుండా మేము బయలుదేరినా కూడా మాకు ఏ టెన్షన్ లేకుండా అన్నీ కూడా సాఫీగా జరిగిపోయాయి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందులోనూ షిరిడి ఫస్ట్ టైము మా మ్యారేజ్ డేకి వెళ్ళడం అనేది నాకు ఇంకా చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. ఎందుకంటే మా వారు సాయిబాబాకు ఒక పెద్ద భక్తుడని అయితే చెప్పాలి. ఆయన ఫ్యామిలీతో వెళ్ళాలి అని అంటుండేవాడు, ఇప్పుడు కుదిరిందనమాట. సో నైట్ అయితే డిన్నర్కి నేను ఇంటి నుంచి బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయాను. డిన్నర్ చేసి ఇంకా హ్యాపీగా నిద్రపోయామన్నమాట. మార్నింగ్ సెవెన్కి అంతా మేము షిరిడీకి రీచ్ అయిపోయాము. కమింగ్ వీడియోస్లో షిరిడీకి వెళ్ళిన తర్వాత తీసిన వీడియోస్ అయితే వస్తాయి. సో వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.